నమస్కారం అండి. ముందు వీడియోలో నేను చెప్పినట్టుగా నేను ఈ బనారస్ ఫ్యాక్టరీ అనే దగ్గర అయితే మాత్రం ఒక చీరలను అయితే చూశానండి. అవన్నీ యాస్టీస్గా మీకైతే చూపిస్తూ ఉన్నాను.
हाँ।
वो लगा हुआ करघा, लेकिन अभी कारीगर नहीं है, कुंभ में नहीं आ रहा।
ఆహా.
सब सेलिब्रिटी आया इधर।
चल अभी देखना है आपका तो ऊपर देख ले अपना स्टाफ ऊपर है।
हम्म, सब सेलिब्रिटी आया है।
देख चलो ఏమో చూస్తే కొనాలంటారు.
సరే, ఒక గుర్తుగా తీసుకోమా.
విన్నారుగా మా వాళ్ళ మాటలు, చూస్తే కొనాలనిపిస్తున్నా అంటున్నారు కదా. మేము గంగా మందిర్కి అని చెప్పి వచ్చాము కదా, దాని పక్కనే అది ఉండడం వల్ల అసలు చీరలు కొనాలన్న ఉద్దేశంతో ఏం లేదండి, జస్ట్ అలా వెళ్ళి చూస్తున్నాము, ఎలా ఉన్నాయో ఏంటో అక్కడ చీరలని చూస్తూ ఉన్నాను. అది కూడా మీకు ఎలా నేను చూస్తున్నానో అది యాజ్ టీస్గా మీకు అలానే చూపిస్తున్నాను.
प्योर दे दो, ऐसा नहीं है मतलब आप लोग यहाँ पे
वन सेकेंड सर,
మా వారేమో ప్యూర్ బెనారస్ చూపించండి అని అడుగుతున్నాడు. కాకపోతే ఫస్ట్ టైం కదా, మనకు ధైర్యం చాలలేదు, ఉన్న వాటిలో మేలు తీసుకుందాం అనుకుంటున్నాను.
ఓకే.
ये देखिए, ये सब जो काम किया गया है सब, ये सब देखिए सर, ये सब बीविंग है, कोई प्रिंटेड नहीं है,
हम्म हम्म ఆహా, कोई ప్రింటెడ్ नहीं.
वो तो ठीक है, लेकिन ये हाथ से तो नहीं बनाना।
అచ్చా.
हाथ से बनाया है बीविंग है।
హా, అదే చెప్
నేను అడుగుతూ ఉన్నానండి, ఏంటి ఇది ఇక్కడ చేశారా, మిషన్ మీద చేశారా, ఎట్లా అని, అటు చేత్తో చేశారా అని అడుగుతున్నాను. అతనికి అర్థమైంది మాత్రం నేను ప్రింటెడ్ కాదమ్మా, ఇది మిషన్ మీద ఇలా వీవింగ్ చేసింది వేణు, ఆ పట్టు తెప్పించుకొని ఇక్కడే బెనారస్లో అయితే ఇలా తయారు చేసాము అన్నారు. చీర అయితే చాలా బాగా అనిపించింది. కాకపోతే నేను కింద ఇలా పట్టుకొని చూస్తే నాకైతే మాత్రం కొంచెం రఫ్గా అనిపించింది.
అటు చెప్పు, యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, ప్రమోషన్ అవుతుంది నీకు, డిస్కౌంట్ నాకు బాగా, ఎవరినో మా తెలుగు వాళ్ళు ఉండి ఇక్కడికి వచ్చి కొంటారని చెప్పు.
అంతే, కరెక్టే. నచ్చింది అదే.
ఇట్లా ఇట్లా వీవింగ్ ఉంటుంది, ఇదే తలకాయ నొప్పి.
అదే
वो बैक साइड है आपका बीविंग है,
ఆ, సో
అయ్యింది.
वो कोई चुभने वाली नहीं है, वो कोई चुभेगी नहीं।
చూడండి, నేను ప్రతి చీరను కూడా వెనకాల తిప్పి అన్నీ అయితే మాత్రం చూస్తున్నాను గుచ్చుకుంటుందా లేదా అని. ఈ బెనారస్ చీరలకైతే అంతా పైకి ఇలా ఉంటుంది, అందుకోసమని ఇలా తిప్పి అయితే చూసుకుంటూ ఉన్నాను. నచ్చితేనే తీసుకుందాం, లేకపోతే వద్దు అనే ఉద్దేశంతో అట్లా చాలా చీరలు అయితే వేయించాను. చూడండి మరి నేను ఏమేమి చీరలు వేయించాను నేను.
క్యా బోల్తే ఇస్కో?
మష్రూమ్ మష్రూమ్ కథాన్
मशरू कतान
అచ్చా, ఏంటి స్పెషాలిటీ ఏంది?
ఈ దీని పేరే అదే.
క్లాత్ చూడు బాగుంది చూడంగా, ఈ కలర్ బాగా.
ఇది డిజైన్ బాగుంది.
అయితే కలర్ ఇది అడగరాదా? కలర్ ఏం కాదు,
डिजाइन चेंज मिल जाएगा आपको। इस पर छोटी
हाँ, दो कलर मतलब इधर एक कलर इधर एक कलर ऐसा तो कोई बात नहीं, सेम कलर भी कोई बात नहीं। देखा
जैसा आप मांग रहे देखिए वो है आपका, ये ऐसा है आपका, ये जो बोली ना उसको बोलते हैं कॉन्ट्रास्ट। देखिए आपका ये
నా నా ఫోన్లో నా బెనా
ఇది బాగానే ఉంటుంది, బాగానే ఉన్నట్టు ఇది కూడా.
తక్కువలో పోద్దని.
ఉమ్.
साड़ी पहनेंगी ना तो ये सब साड़ी खेल के आएगा आपका।
बस ऐसा सेम है, मेरे को दूसरा कलर दिखाओ।
अच्छा,
మా అమ్మ వేసుకొని కూడా చూస్తుంది. నేను మా నాన్న వెయిట్ చేస్తున్నాం.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎలా ఉందో కామెంట్. నువ్వు కామెంట్ చేసేసరికి ఇది వీడియో అప్లోడ్ అయి ఉంటుంది. నువ్వు తీసుకుంటావో తీసుకోవో మరి అప్పటికి చూడాలి.
డిజైన్ బాగుంది, కలర్ ఏదో ఆలోచిస్తున్నా.
కలర్ డిఫరెంట్గా ఉందా మీకు?
మీరు గెస్ట్ చేయండి, తీసుకుంటుందా తీసుకోదా కామెంట్ చేయండి.
मैं डिजाइन किया रहेगा।
ఆడవాళ్ళు మా అమ్మ చాలా చీరలు పాపం అతని చేత తీపిచ్చింది, మరి కొంటదో లేదో చూడాలి. ట్రై చేస్తూ ఉంది. మా అమ్మకి ఇంకొకరు హెల్ప్ చేస్తున్నారు, ఆ మోడల్స్ ఏం అర్థం కాక. ఇక్కడ లోకల్ అంట, సో హెల్ప్ చేస్తున్నారు.
చూస్తున్నారు కండి, చాలా చీరలు అయితే ఉన్నాయి. కాకపోతే నేను నా దగ్గర ఉండే బనారస్ చీరలు లాంటివి అయితే కాదు. పిండి కొద్దీ రెట్ట కదండి, ఎక్కువ ఖర్చు పెట్టాలంటే మనకు భయం వేస్తుంది కదా, క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అని. అందుకని నేను ఎక్కువ ఖర్చు అయితే పెట్టుకోదలుచుకోలేదండి. అలా అన్నీ అయితే చూస్తూ ఉన్నాము. మిగతా చీరలు కూడా బాగున్నాయి, కానీ నాకు గుచ్చుకోకుండా ఉండేదైతే బాగుంటుందని ఇలా తిప్పి తిప్పి చూస్తున్నాము. ఇక్కడ ఉన్న వాటిలో నేనైతే ఒక చీర తీసుకున్నాను. మీకు ఆ చీరనైతే చూపిస్తాను, ఏం చీర తీసుకున్నాను ఏంటి అనేది.
స్టార్ట్ కరో. అచ్చా ఠీక్ హై.
మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది అనగానే వాళ్ళే మనకు ఫ్యాక్టరీ అంతా చూపించాలని ఇలా అయితే చూస్తున్నారు, చూపిస్తున్నారు. అసలు మనం వచ్చింది ఎందుకు అంటే అక్కడ ఎలా తయారు చేస్తారో చూపిస్తారని చెప్పి బొమ్మలు వేస్తున్నారండి. అవి చూసేసి మేము కూడా ఎలా చేస్తున్నారో చూపిద్దామనే ఉద్దేశంతో అయితే దిగాము. కాకపోతే కుంభమేళా వల్ల అన్నీ అయితే మాత్రం మూసేస్తున్నారు. కారిగారు అంటే పనివాళ్ళు రాలేదు, అందుకని మేము చేయట్లేదమ్మా ఇప్పుడు అని చెప్పారు. అందుకని మిగతా షాప్ అంతా కూడా వాళ్ళే ఇలా మనకంతే చూపిస్తున్నారు. వాళ్ళకు కూడా ఏదన్నా ఉపయోగపడుతుందేమో, మన తెలుగు వాళ్ళు ఎవరైనా చూస్తే ఏమన్నా కొనుక్కుంటారేమన్న ఉద్దేశంతో అయితే ఇలా చూపిస్తున్నారు. అదైతే మీకు చూపించాను కదా, గంగా మందిర్ దగ్గర అయితే ఉంది షాపు మేము వెళ్ళింది. మా ఫస్ట్ టైం మీరు ఎక్కువ ఖర్చు అయితే పెట్టుకోవద్దు. ఎక్కువ ఖర్చు పెట్టుకునే చీరలు ఎక్కడ దొరుకుతాయి అనేది ఇంకొకసారి అయితే మీకు చెప్తాను నేను నేను వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇది మాత్రం నేను సరదాగా వెళ్ళి తీసింది మాత్రమే. మీకు పూర్తిగా నచ్చితేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవాల్సిన అవసరం లేదు.
हाँ, वो तीन लोगों का अलग, वो ट्रेन इधर से उधर कर दिया, ऐसा हो गया वो।
ट्रेन इधर, हाँ।
బే అందరు జా సక్తే.
पब्लिक का भी मिस्टेक है ना, क्या करेंगे एकदम।
हाँ क्यों
చూడండి, మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది అనగానే వీళ్ళు మొత్తం వీడియోలు తీసుకోండి అని చెప్పి ఫుల్ ఫ్రీడమ్ అయితే ఇచ్చారు. మనము ఇచ్చినాక ఇవన్నీ అయితే మీకు చూస్తున్నారు కదా. మీకు వెనక ఒకవేళ కాశీ వెళ్ళినప్పుడు బ బనారస్ ఫ్యాక్టరీ నీకు నచ్చితేనే కొనుక్కోండి. కొనుక్కునేటప్పుడు బేరం అయితే ఆడుకోండి. ఎంత తక్కువగా మీరు ఇవ్వదలుచుకుంటారో వాళ్ళు దానికే ఇస్తారు. మీరు మాత్రం బేరం అడగడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత మీకు ఒంటి మీద పెట్టుకొని గుచ్చుకున్నాయా లేదా అని మాత్రం చూసుకొని మాత్రమే కొనుక్కోండి. ఊరికే అయితే మాత్రం అలా కొనద్దు.
మేమే చూడండి ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చిన్నారు, వాళ్ళు కూడా అలా తీసుకుంటూ ఉన్నారు శారీస్ అన్నీ. అంటే వాళ్ళకి లోకల్ వాళ్ళకు తెలిసిన చుట్టాలంటండి, అందుకని వచ్చారు. ఇలా అయితే మాత్రం మేము అన్ని చీరలు తీసాక నాకు నచ్చిన చీరను అయితే మాత్రం తీసుకెళ్తున్నాను. అదైతే నాకు ఎయిటీన్ హండ్రెడ్ పట్టింది. మా వారైతే ఫోన్పే చేసేసారు.
ఓకే.
ఇక మేము నెల్లూరుకి అయితే తీసుకొని వచ్చేసామండి ఆ శారీని. ఇప్పుడు మీకు ఆ శారీని కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఇదండి నేను నెల్లూరుకి తీసుకొచ్చుకున్న చీర అయితే మాత్రము. అంటే నాకు అది గుచ్చుకోకుండా కంఫర్ట్గా అనిపించింది. కానీ పద్దెనిమిది వందలకి పట్టు చీరలాగా ఉంది కదండి, గుళ్ళకైనా కట్టుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో ఇలా అయితే తీసుకొచ్చాను. పళ్ళు చూడండి గ్రాండ్గా అయితే వచ్చింది. నలుగులకి గుళ్ళకి అన్నిటికైతే చాలా బాగా ఉంటుందండి. దీనికి బ్లౌజ్ కూడా బుట్ట మీకు దగ్గరగా ఒకసారి చూపిస్తానులేండి. ఇలా అయితే మాత్రం నేను ఈ చీరనైతే తీసేసుకున్నాను. రీజనబులేనండి, ఎయిటీన్ హండ్రెడ్గా పట్టు చీర రావడం చాలా అరుదు కదా. మన పక్క అయితే ఇది కనీసము ఫోర్ అయితే ఉంటుందండి అక్కడ, కాబట్టి మనకు ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడింది. అంటే యూట్యూబర్ అనేసరికి కొంచెం వాళ్ళు తగ్గించారు, లేకపోతే మాత్రం కొంచెం ఎక్కువ పెంచుండేవాళ్ళు. టూ ఫైవ్ అట్లా అయితే ఫస్ట్ అయితే టూ ఫైవ్ తగ్గమన్నారు. ఇట్లా చెప్పాక వాళ్ళు కూడా ఏమనుకున్నారేమో, కానీ వాళ్ళు తెలివి కల వాళ్ళే కదండి, ఊరికే అయితే ఎవరు ఏమి ఇవ్వరు, వాళ్ళకున్న రేట్లలో అయితే వాళ్ళకి ఇస్తారు. చూడండి ఆ చీరనైతే నేను ఇలా కట్టి మీకైతే చూపిస్తున్నాను. చూడండి పళ్ళు అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, అదండి పూర్తి పళ్ళు. ఇంకా దీనికి మనము బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాక ఎప్పుడో ఒకసారి మీకు ఈ చీరనైతే నేను కట్టుకొని అయితే చూపిస్తాను. చీర కూడా ఎక్కువగానే ఉందండి, చక్కగా కుచ్చిళ్ళు అయితే ఎక్కువగానే వస్తాయి. చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయో కదా, సరిపోతుందండి మనం ఇచ్చిన బడ్జెట్కి అంత రావడమే ఎక్కువ. అదండి నేను తీసుకున్నది. దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది నేను తీసుకున్న చీరకి ఒక డిజైను, కింద కాంట్రాస్ట్ బ్లూకి కింద నీకు డార్క్ పింక్ ఇచ్చేసాడు. అంటే వైలెట్ పింక్ మిక్స్ కలర్ లాగా డార్క్ కలర్లో ఉంది చూసారు కదా పింక్. ఇది వచ్చేసి లోపల గ్రీన్ కలరు, ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. అక్కడక్కడ ఇలా సిల్వర్ తోటి గోల్డ్ తోటి పుటీస్ అయితే ఇచ్చేసారండి. నాకైతే ఈ చీర నచ్చింది, కట్టుకొని కూడా చూపించాను కదా మీకు, కట్టుకున్నా కూడా కంఫర్ట్గా ఉంది. మీరు ఎప్పుడు కొనాలన్నా వీవింగ్ ఇలా ఉంటేనే తీసుకోండి, మీకు గుచ్చుకునేటట్టు ఉంటే మాత్రం తీసుకొనే వద్దు. అలా టచ్ చేసి చూడండి, ప్రతి దానికి టచ్ చేసి చూసి ఆ కలర్స్ మీకు అన్నీ నచ్చితేనే తీసుకోండి. మీకు కనిపిస్తుంది కదా వీవింగ్స్ దానికి ఎట్లా పైకి ఎలా చూడండి అలా వచ్చి ఉంటాయి. ఆ వచ్చిన దానికి మీకు గుచ్చుకుంటుందా లేదా అని మాత్రం చూసి తీసేసుకోండి.
ఇదండి ఇక నేను తీసుకున్న చీర అయితే మాత్రము. ప్రతి ఒక్కటి మీరు కొనేటప్పుడు డబ్బులు ఏం ఊరికే రావు కదండి, కొనుక్కునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి అయితే మాత్రం తీసుకోండి. కొన్ని ఎయిర్పోర్ట్లో చూసాను, ఆ చీరలు ఇంకా బాగున్నాయి, థర్టీ థౌజండ్ అవి చాలా బాగున్నాయి. ఇది ఎయిటీన్ హండ్రెడ్, దీని వర్త్కి ఇది ఓకే అండి. చూస్తున్నారు కదా మరి ఈ చీరని, ఈ చీర మొత్తం డిజైన్ అయితే ఇది.
మీరు అక్కడికి వెళ్ళాక జాగ్రత్తగా బేరం అయితే ఆడండి, ఎందుకంటే అక్కడ టూరిస్టులు ఎక్కువ కదండి, అందుకని కొంచెం ఎక్కువే చెప్తూ ఉంటారు. మీరు కొంచెం కనుక బేరం ఆడితే కనీసం ఒక త్రీ థౌజండ్ అనుకోండి, ఒక ఎయిటీన్ హండ్రెడ్ అట్లా అడిగి చూడండి. అట్లా కనుక వస్తే కనుక తీసుకోండి, బాగుంటుంది. చూడండి శారీ అయితే ఇది. మీకు నేను వాళ్ళు ఇచ్చిన విజిటింగ్ కార్డు కూడా ఇస్తాను. మీరు కనుక ఎప్పుడైనా వెళితే కనుక, అవకాశం ఉండి వెళితే కనుక తీసుకోండి, లేకపోతే అవసరం లేదు. Thank you.
ఇది బ్లౌజ్కు ఉండే అంచు ఇచ్చాడండి ఇక్కడ మాత్రం. ఇది వచ్చేసి పుట్ట బ్లౌజ్కి. Thank you.